నమస్తే, welcome to AD show. నేను మీ అమోఘ్ దేశపతి. కచ్చతీవు వ్యవహారం గురించి బీజేపీ ప్రభుత్వాన్ని నిందించారు. చైనాతో పాకిస్తాన్తో మనకు సరిహద్దులు ఎవరి వల్ల వచ్చింది? దండుగా అంటూ చాచాజీ చక్కటి వ్యాఖ్య కూడా చేసిండు. ఓ రకం పొలిటికల్ నింజా టెక్నిక్. తమిళనాట annamalai స్టాలిన్ చేస్తున్న తప్పుని సాక్ష్యాలతో సహా బయట పెట్టిండు. సొంత రాష్ట్రంలో కల్తీ మద్యం దాగి ఎంతమంది చచ్చిపోయినా సోయుండని స్టాలిన్ కచ్చతీవు వ్యవహారం గురించి బీజేపీ ప్రభుత్వాన్ని నిందిస్తున్నాడు. ఈ కచ్చతీవు మ్యాటర్లోకి పోయే ముందు ఇంకొక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support Reflection. జై హింద్.
చైనాతో పాకిస్తాన్తో మనకు సరిహద్దులు ఎవరి వల్ల వచ్చినాయి? నెహ్రూ కాలం నాటి కాంగ్రెస్ వల్ల. ఎవరన్నా చెప్తారు ఈ విషయం. ఇవాళ అదే కాంగ్రెస్ రాహుల్ నేతృత్వంలో తెగ రెచ్చిపోతూ ఉంటుంది. చైనా పాక్ సమస్యలకి మోదీ కారణం అంటది. సమస్య తామే సృష్టించి ఎదుటివారు పరిష్కారం కనుక్కోలేదంటూ దాడి చేసుడు ఓ రకం పొలిటికల్ నింజా టెక్నిక్. తమిళనాడులోనే డిఎంకే కూడా ఇట్లాంటి పనే చేస్తున్నది. శ్రీలంకకు భారత్కు మధ్యలో ఉంటుంది ఈ కచ్చాతీవు ఐలాండ్. నిజానికి ఒక క్రికెట్ స్టేడియం అంతా ఉండే ఈ భూభాగం వివాదాస్పదం కావాల్సింది కాదు. కానీ బ్రిటిష్ వాడు మనల్ని వదిలేసిపోయేటప్పుడు, అంటే 1947 నాటికి మన ఆధీనంలో ఉన్న కచ్చాతీవుని నెహ్రూ ఇందిరాల కాలంలో శ్రీలంకకు ధారాదత్తం చేసారు. సముద్రంలో కీలకమైన స్థానంలో ఉండే కచ్చాతీవు ఒట్టి దండుగా అంటూ చాచాజీ చక్కటి వ్యాఖ్య కూడా చేసిండు. ఇందిరాగాంధీ సమయంలో అంటే 1970లలో చడీచప్పుడు లేకుండా కచ్చతీవు భూభాగాన్ని లంకకు అప్పగించేసారు. ఇక అప్పటి నుండి డిఎంకే నాయకులు వీలైనప్పుడల్లా రెచ్చిపోతూనే ఉంటారు. కాంగ్రెస్ ఢిల్లీలో అధికారం వెలగబెడుతుండగా కచ్చతీవు ద్వీపం లంక పాలైపోయింది. కానీ ఈ విషయంలో స్టాలిన్ పదే పదే సెంట్రల్ గవర్నమెంట్ని టార్గెట్ చేస్తూ ఉంటాడు. తమిళ మత్స్యకారులు చేపల వేటకు వెళితే శ్రీలంక వాళ్ళు పట్టుకొని నిర్బంధిస్తున్నారంట. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటున్నదంట. అర్జెంటుగా లంకని కడిగి పారేయాలంటాడు, కచ్చాతీవుని వెనక్కి తీసుకోమంటాడు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడ annamalai ఇచ్చిండు. 1970లలో ఒకవైపు దేశం ఎమర్జెన్సీ పడగ నీడలో బిక్కు బిక్కుమంటూ ఉన్నది. అటువంటి కాలంలోనే కచ్చాతీవును శ్రీలంకకు సమర్పించేసుకుంది ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఇంతవరకు డిఎంకే పార్టీకి వచ్చిన నష్టమేం లేదు. అందుకే ఇంతకాలం తమిళ ప్రజల ముందు హీరో బిల్డప్లు ఇచ్చారు కరుణానిధి, స్టాలిన్ వీర విధేయ గణమంతా.
తప్పంతా కేంద్ర ప్రభుత్వాలదే అంటూ రొమ్ములు బాదుకున్నారు. కానీ annamali ఇప్పుడు చేసింది ఏంటిదంటే ఆనాటి దస్తావేజుల్ని దుమ్ము దులిపి సోషల్ మీడియా వరకు తీసుకొచ్చిండు. 1970ల నాటి డాక్యుమెంట్లో చాలా చాలా స్పష్టంగా కరుణానిధి పేరు మెన్షన్ చేశారు. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి అయిన ఆయన రైట్ రైట్ కానీ అన్నాకే కేంద్ర ప్రభుత్వం కచ్చాదీవుని కట్నంగా లంకకిచ్చేసింది. పైగా అప్పట్లో కరుణానిధి ఇందిరా సర్కార్కు తమిళనాడులో మరీ పెద్ద ఎత్తున నిరసనలు, ఉద్యమాలు కాకుండా చూసుకుంటానని కూడా భరోసా ఇచ్చిండంట. ఇక్కడే మరో తెరచాటు కోణం కూడా కచ్చాతీవు వివాదంలో ఉంది. భారతదేశానికి ఆనుకొని ఉన్న తీరం వెంట సంవత్సరాల తరబడి ఇష్టానుసారంగా చేపల వేట కొనసాగించారు. దాంతో ప్రస్తుతం తమిళనాడు, ఆంధ్ర, ఒడిశా, బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ఉన్న మత్స్యకారులు సముద్రంపై చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. చేపలు దరిదాపుల్లో లేకపోవడంతో సుదూరంగా వెళ్ళాలి. సముద్రంలో నీళ్లు పెరిగిన కొద్దీ పెద్ద బోట్లు, పెద్ద పెద్ద వలలు అవసరమైతాయి. చిన్న చిన్న పడవల్లో చిన్న వలలతో వెళితే చేపలు తక్కువగా దొరకడమే కాకుండా ప్రమాదం కూడా. అందుకే బాగా డబ్బులున్న పెట్టుబడిదారులు ఈ చేపల దందాలోకి దిగబడుతుంటారు. అమాయక నిరక్షరాస్య మత్స్యకారుల్ని సముద్రం మీదికి సుదూరంగా పంపిస్తుంటారు. పెద్ద బోట్లు, పెద్ద వలలతో సముద్రంలోకి వెళ్ళిన జాలర్లు ఎప్పుడూ తాము వేరే దేశపు నీళ్ళలోకి వెళ్ళామో కనిపెట్టలేరు. అట్లా శ్రీలంక జలాల్లోకి వెళ్ళగానే అక్కడి భద్రతా సిబ్బంది వీరిని అరెస్ట్ చేస్తుంటది. ఇప్పుడు తప్పెవరిది? మత్స్యకారుల్ని తప్పుదోవ పట్టించి సముద్రంలోకి సుదూరంగా పంపిన డబ్బున్న బడా వ్యాపారవేత్తలదే కదా. ఈ చేపల దందాలో కోట్లు గడించేది ఎవరో తెలుసా? కనిమెలి లాంటి డిఎంకే నేతలు, లేదంటే అన్నా డిఎంకే పార్టీకి చెందిన బిజినెస్ మ్యాన్. మొత్తంగా చేపలు దొరికితే డబ్బులు ద్రవిడ పార్టీల నాయకులకి. శ్రీలంక వారు అరెస్ట్ చేస్తే తిప్పలు పడేది పేద మత్స్యకారులు. చెడ్డ పేరు భరించాల్సింది కేంద్రంలోని మోదీ సర్కార్. ఫైనల్గా ఈ మొత్తం కచ్చాతీవు రచ్చకి పరిష్కారం ఏంటి? ఈ చిన్న భూభాగం తిరిగి మన స్వాధీనంలోకి రావటం ఒక పరిష్కారం. శ్రీలంక తిరిగి ఇచ్చేందుకు అంత ఈజీగా ఎందుకు ఒప్పుకుంటుంది? తమ భూభాగాల్ని మన కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇతర దేశాలకు పంచిపెట్టినట్టు మరి ఏ దేశంలోనూ పాలకులు ఆనందంగా సమర్పించుకోరు. ఇక రెండో పరిష్కారం ఏంటంటే కచ్చాతీవు విషయంలో ఆ ప్రాంతం చుట్టూ మత్స్యకారుల వేటకు సంబంధించిన అంశాలపై శ్రీలంకతో కొంతవరకు అవగాహనకి రావటం. కానీ అది జరగాలంటే ఢిల్లీలోనే కాదు, చెన్నైలోనూ జాతీయవాద ప్రభుత్వం ఉండాలి. కల్తీ మద్యం దాగి జనం చచ్చిపోతే దాని మీద నుంచి దృష్టి మళ్లించేందుకు పిచ్చి పిచ్చి డ్రామాలు వేసే నాయకులు ఉన్నంతకాలం తమిళ జాలర్లకు కష్టాలు తప్పవు. ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వానికి తమిళనాడు సముద్ర తీరంలోని మత్స్యకారులకి మధ్య రాష్ట్ర ప్రభుత్వం దాపరిస్తుంది. డిఎంకే ఉన్నా అన్నా డిఎంకే ఉన్నా ద్రవిడవాదం అడ్డు పెట్టుకుని తమాషాలు చేస్తుంటాయి. కచ్చతీవును ఇచ్చేసిన కాంగ్రెస్ ఇస్తుంటే చూస్తూ కూర్చున్న డిఎంకే యూపీఏ పాలనలో 2004 నుండి 2014 మధ్య 10 ఏళ్ల కాలం ఉమ్మడిగా అధికారంలో ఉన్నాయి. అప్పుడు ఏనాడు తమిళ జాలర్ల గురించి శ్రీలంకతో మాట్లాడకుండా ఇప్పుడు హడావుడి చేయడమే నెపోకిడ్స్ అయిన స్టాలిన్ రాహుల్ జోడీ తాలూకు బోడితనాన్ని మనకు పట్టి చూపుతున్నది. ఈ సమస్యకి పరిష్కారం తీసుకురావాలంటే అది తమిళ ప్రజల చేతుల్లోనే ఉంది. జై హింద్, మేరా భారత్ మహాన్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.